Nandyal జిల్లాలో ప్రజా పరిష్కార వేదికలో దరఖాస్తులను ప్రాధాన్యతతో పరిష్కరించండి. రెండు వందల ఇరవై దరఖాస్తులు జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా. నంద్యాల జిల్లా కలెక్టర్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దూర ప్రాంతాల నుండి వచ్చిన వారి ఫిర్యాదులను స్వీకరించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి ఈ సందర్భంగా నంద్యాల జిల్లాలోని ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ రాజకుమారి ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఎంతో దూరం నుండి వచ్చిన ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నీటి సదుపాయం, వారికి భోజన సదుపాయం జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఫిర్యాదులు ప్రజల నుంచి తీసుకున్న వెంటనే సమస్య పరిష్కారానికి జిల్లా కలెక్టర్ అనునిత్యం కృషి చేస్తున్నారన్నారు. ఒక వ్యక్తి సమస్యపై ఫిర్యాదు చేసిన వెంటనే ఉన్నతాధికారులకు ఆ సమస్యను వెంటనే ఫిర్యాదును పరిశీలించి పరిష్కార మార్గం చేస్తున్నారు. అయితే ప్రజావేదికలో అనేకమైన ఫిర్యాదులు రావడంతో వాటి సమస్య పరిష్కారంకు కృషి చేసేందుకు జిల్లా కలెక్టర్ అధికారులు వేగవంతం చేస్తున్నారు. సోమవారం వచ్చిన ఫిర్యాదులను మరలా సోమవారానికి ప్రజా సమస్య పరిష్కార వేదికలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి ఎందుకు సమస్యలు పరిష్కరించలేదు, మనం పనిచేసేది ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మనం ఉన్నాము అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులను అధికారులు స్పందించకుండా నిర్లక్ష్యం వహిస్తున్న వారికి వెంటనే షోకస్ నోటీసులు జారీ చేస్తున్నారు. ప్రతినిత్యం ప్రజలకు సేవ చేయాలని ఒక తపనతో ఏ ఒక్కరు ఇబ్బందులు పడకూడదని వారి సమస్యకు పరిష్కార మార్గం చేస్తున్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి అధికారులు కూడా మేడం ఇంత పని చేస్తుంటే మేమెందుకు చేయకూడదు అనే రీతిలో మేడం బాటలో అధికారులు నడుస్తున్నారు. అర్జీదారులు మాట్లాడుతూ ఎంతో దూరం నుంచి వచ్చిన వారికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం, మా సమస్యకు పరిష్కార మార్గం చేయడం ఎంతో అభినందనీయమని ప్రజానీకం ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఏం కావాలి? అది మీరు పాత ఇష్యూ ఎనభైలో వచ్చిన వాటిని చాలా డీటెయిల్డ్ గా చూడాలి. మొత్తం క్లమ్జీ అయిపోయింది. మీలో మీరు ఆక్రమించేసుకున్నారు, మీలో మీరు గొడవలు, మీకు మీకు పడవు. చెప్పాను, జాగ్రత్తగా వెళ్ళిపోండి. లేడీ లేడీ అమ్మా. తహసీల్దార్ గారిని కలిసి చేయించుకోండి.
ఇప్పుడు చేపిస్తారు, చేపిస్తారు, త్వరగా చేయించుకుని నేను ఓకేనా?
కొద్దిగా ఉండు, ఉన్నారు మనుషులు అలా అలా అయిపోవాలా? ముందు నుంచి వచ్చి నిలబడాలి, వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు.
ఎందుకు నువ్వు అప్లై చేయాలా? మీ భూమి అని ఫోన్లో కొట్టేస్తే నీ అడంగల్ నీకు వచ్చేస్తుంది.
And station house officer, M P D O, forest.